అందరికీ నమస్తే, welcome back to mee mulugu kurradu. So ఇవాళ అయితే మొత్తానికైతే sree హేమాచల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం malluru, ఇది mulugu జిల్లాలో mangapet మండలంలో ఉంది. సో ఇక్కడికి వచ్చినాం. సో దీని విశేషాలు ఏంది, స్వామివారు ఎలా ఉంటారు, మొత్తం అన్నీ చూద్దాం. ముందుకైతే వెళ్దాం, చలో. సో ఫ్రెండ్స్, లక్ష్మీ నరసింహస్వామికి అంటే టెంపుల్కి వెళ్ళే దారికి ముందు దైతమ్మ అంటే స్వామివారి అక్క ఈ విధంగా ఉంటుంది. సో చూడండి. సో ఇక్కడికి ఏంటంటే ఇక్కడికి వచ్చే వాళ్ళు మ్యాక్సిమం అయితే లక్ష్మీ నరసింహస్వామి ఎక్కడ ఉన్నా కానీ నాన్ వెజ్ తీసుకోరు. సో ఏంటంటే స్వామివారి అక్క అయినటువంటి దైతమ్మకు మాత్రం ఇక్కడ కోళ్ళు లేదా మేకలు బలిస్తారు. సో బలిచ్చి ఇక్కడ వండుకొని వెళ్తారు. అంటే ముందు దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి బలిచ్చి వండుకొని తిని వెళ్తారు. ఫ్రెండ్స్, నవనారసింహ క్షేత్రాలలో ఇది ఒకటి. ఇది హేమాచల లక్ష్మీ నరసింహస్వామి. ఆ హేమాచలం అనే పేరు కూడా ఏ విధంగా వచ్చిందో చూద్దాం. దానికి ముందు మనం వెళ్ళైతే చింతామణి జలపాతానికి వెళ్దాం. ఆ చింతామణి జలపాతం కూడా పేరు ఏ విధంగా వచ్చిందో చూద్దాం రండి. బయట అయితే ఎంత ఎండ కొడుతుందో అర్థం కావట్లే, కానీ ఇక్కడికి వస్తే మాత్రం ఎంత చల్లగా అంటే అంత చల్లగా ఉన్నది. సేమ్ మనకైతే హిమాలయాల్లో ఉన్నట్టే సేమ్ అట్లే ఉంది. చల్లగా అంటే చల్లగా మామూలు లేదు అసలు. మొత్తం చూడండి మీరు, మొత్తం వాటరే, గుట్టల నుంచి మొత్తం వాటరే వస్తున్నాయి. చాలా అయితే చాలా బాగుంది. ముందుకు వెళ్దాం, నడవాలి కదా.
సో ఫ్రెండ్స్, రాయి మీద రాయి ఇలా ఈ విధంగా ఎందుకు పెడతారంటే మనం కోరుకున్న కోరికలు నెరవేర్చుకోవాలని. సో ఆ విధంగా చేస్తారు. సో ఇంకా దారి పొడుగుతా ఇలానే ఉంటాయి. సో ముందుకైతే వెళ్దాం. Malluru లక్ష్మీ నరసింహస్వామి మొదటి భార్య అయిన ఆదిలక్ష్మి పేరు మీదుగా దీన్ని అక్కదార అంటారు. అక్కదారతో పాటు అదేవిధంగా చింతామణి జలపాతం అనేది పిలుస్తారు ఇక్కడ. సో మనం ఇదే విధంగా ముందుకు వెళ్తే చెల్లెదారు ఉంటుంది. ఆ చెల్లెదార అంటే స్వామివారి రెండో భార్య చెంచులక్ష్మి పేరు మీదుగా ఉంటుంది. సో ఈ వాటర్ తాగడం వల్ల ఏమైందంటే మనకు చర్మ వ్యాధులు, వివిధ రకాల కొన్ని వ్యాధులు నయమవుతాయని ఇక్కడ భక్తులు నమ్ముతారు. సో అదేవిధంగా ఇటు కొంచెం జలపాతం పక్కకు వస్తే ఇక్కడ జలాంజనేయ స్వామి ఉంటారు. సో ఇక్కడ ఈ malluru టెంపుల్కి మూడు దిక్కులుగా మొత్తం ఆంజనేయ స్వామి ఉంటాడు. ఒకరు జలాంజనేయ స్వామి, ఒకరు క్షేత్రపాలకుడిగా గుడి ఎదురుగా ఉంటారు. ఇక్కడ జలాంజనేయ స్వామి, ఇంకా ముందుకు వెళ్తే సీతాంజనేయ స్వామి ఉంటుంది. అక్కడికి కూడా మనం ముందుకు వెళ్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇదే విధంగా ఈ చింతామణి జలపాతం పక్కనే ముడుపులమ్మ తల్లి ఉంటుంది. ఇక్కడ నుంచి దట్టమైన అడవిలో ఉంటుందంట. సో ఇక్కడ ఏంటంటే పెళ్ళైన నూతన వధూవరులు వచ్చి మాకు పిల్లలు కావాలని ఆ మర్రి చెట్టుల ఆకారంలో ఉంటుందట చెట్టు. ఇంతవరకు ఎవరు పోలేదు, దాన్ని ఎవరు కూడా క్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే దట్టమైన అడవిలో ఉంటుందంట. సో ఇక్కడ పెళ్ళైన వాళ్ళు వచ్చి అక్కడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ రూపంలో ముడుపు కడితే ఆ ముడుపు వల్ల వాళ్ళకి సంతాన ప్రాప్తి వెళ్తుందని ఒక విధంగా అంటారు. సంతానం కోసం కూడా ఇంకా మనం గుడికి పైన పోతే ఇంకొక ముచ్చట కూడా ఉంది. ముచ్చట ఇప్పుడే చెప్పొద్దు, ఇంకా ముందుకు పోయినాక చెప్పుకుందాం. సో ముందైతే చిల్లదార కాడికి పోదాం.
హాయ్ అన్న. అన్న మాది చిన్న యూట్యూబ్ ఛానల్ mee mulugu kurradu అని. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
రాజమండ్రి.
అమ్మా రాజమండ్రి నుంచి వచ్చారా?
రాజమండ్రి.
గుడి దర్శనం అయిందా? ఎట్లుందమ్మా టెంపుల్ ఎట్లున్నది అక్క?
చాలా బాగుంది. ఫస్ట్ టైం చూడటం.
ఫస్ట్ టైమా? మీకెలా తెలుసు అక్క? అక్కడి నుంచి ఇక్కడ చాలా దూరం నుంచి వచ్చారు, ఎలా తెలుసు మీకెలా తెలుసు?
నేను ఫ్రెండ్ శర్మ గారని.
భద్రాచలం వచ్చాం. భద్రాచలం నుంచి ఇక్కడికి వెళ్ళమని చెప్పారు మా ఫ్రెండ్ ఒక ఆయన.
ఆహా, ఎలా ఉందన్న?
బాగుంది, బాగుందన్న.
చాలా బాగుంది.
అయితే ఇక్కడ విగ్రహం గురించి మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఐడియా ఉందా?
ఐడియా అంటే జస్ట్ యూట్యూబ్లో చూసా, what is what అని తెలుసుకున్నాను. అదే ఎలా నొక్కితే స్వామివారు.
ఎస్, ముట్టుకుంటే మెత్తగా ఉంటుంది ఇక్కడ.
మెత్తగా ఉంటారని చెప్పి.
సర్వ రోగాల నుంచి విముక్తి పొందొచ్చు. వాటర్ చాలా మంది కూడా చాలా దూరం నుంచి వచ్చి వాటర్ బాటిల్లో పట్టుకెళ్తా ఉంటారు.
అవునంటే మాకు తెలియదు కదా.
మేము కట్టుకున్నాము.
అదే తప్పకుండా mee mulugu kurradu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందులో వీడియో వస్తుంది చూడండి. ఓకే thank you.
మీ Mulugu కుర్రాడా?
Mee Mulugu Kurradu. Okay sir, ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
మేము కొత్తగూడెం.
కొత్తగూడెం. సార్ మీకు ఈ గుడి ప్రత్యేకత గురించి ఎలా తెలుసు?
ఇదివరకు వచ్చాము, చాలా 5 ఏళ్ళు అయింది. మళ్ళీ ఇప్పుడు ఇది టైం దొరికింది.
సార్ ఎలా ఉంది సార్ ఇక్కడ?
బాగుంది, చాలా బాగుంది. ప్రకృతి మధ్యలోకి వచ్చాము, ప్రకృతి మధ్యలో ఉన్నాము.
సార్ ఇక్కడ విగ్రహం ప్రత్యేకత గురించి మీకు ఐడియా ఉందా సార్?
చాలా అదే నరసింహస్వామి వారు మానవ శరీరం రూపంలో ఉంటారు. ఎక్కడ ప్రశ్నించినా కూడా మనకి మెత్త మెత్తగా తగులుతుంది.
ఎస్, ఇక్కడ ముట్టుకున్న మెత్తగా ఉంటుంది.
ఇక్కడ గంధం అది ఇస్తారంటారు కదా, ఇస్తే సంతాన ప్రాప్తి లేని వాళ్ళు వాళ్ళకి వచ్చి తీసుకుంటారు.
ఎస్, ఇక్కడ సంతానం లేని వాళ్ళకు కూడా నాభి చందనం, ఆ నాభి చందనం ఇస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని అయితే అంటారు.
చందనం ఇస్తారు.
ఇక్కడ వాటర్ ప్రత్యేకత కూడా ఉంటుంది. అంటే ఇక్కడ వాటర్ కూడా సర్వరోగాల నుండి విముక్తి పొందొచ్చు అని అయితే చెప్తారు.
చింతామణి జలపాతం అది.
ఓకే, thank you sir. Mee Mulugu కుర్రాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు, అందులో వీడియో వస్తుంది చూడండి. Thank you.
ములుగంటే ఇక్కడేనా?
Mulugu district, ఇది వచ్చేసి mulugu డిస్టిక్.
ఓకే.
ఫ్రెండ్స్, స్వామివారి రెండో భార్య చెంచులక్ష్మి, సో ఆ పేరు మీదుగా ఈ జల వచ్చింది. రెండు ఈ అక్కదార చెల్లదార రెండు కూడా స్వామివారి పాదాల నుంచి ఇక్కడికి వాటర్ వస్తాయని చెప్తారు. సో మన లోపలికి మనం వెళ్ళలేము, మనం చూడలేము, మనం చెప్పలేము. కానీ రెండైతే ఈ విధంగా వస్తాయి. ముందైతే చింతామణి జలపాతం, అది అక్కదార, ఇది చెంచులక్ష్మి పేరు మీద ఇది చెల్లదార అని పిలుస్తారు.
పారపోసిన నీళ్ళు తాగుతుంటే వాళ్ళని తాగనీలా ఎందుకు తాగనీయాలి?
దర్శనం అయిందమ్మా?
ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము వరంగల్ నుంచి కొంతమంది, భూపాలపల్లి కొంతమంది.
వరంగల్ నుంచి. మీరమ్మా? భూపాలపల్లి. ఫస్ట్ టైం అమ్మా వచ్చుడు? ఇది వరకు వచ్చారా?
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
బాగుందా? ఇక్కడ విగ్రహం గురించి మీకు ఐడియా ఉందా?
అంటే తెలియదండి, ఇదే ఫస్ట్.
తెలియదా? ఇక్కడ స్వామివారు వచ్చేసి ముట్టుకుంటే మెత్తగా ఉంటుంది అన్నట్టు.
అవునవును,
ఇక్కడ వచ్చేసి ఇంకోటి ఏంటంటే సంతానం లేని వాళ్లకు నాభి చంద్రం అనేది కూడా ఇస్తారన్నట్టు.
సంతానం ఇస్తారంట.
ఆ విధంగా ఇక్కడ వాటర్ కూడా వచ్చేసి అయితే సర్వ రోగాల నుండి విముక్తి పొందొచ్చు.
బాగా. అవును, ఓకే, బాయ్.
ఫ్రెండ్స్, మీకు చెప్పినా కదా నవనారసింహ క్షేత్రాలు ఉంటాయని. సో అక్కడ మనం పైన చూసినట్లయితే మొత్తం 9 రూపాయల్లో ఉంటాడు స్వామివారు అయితే. అటు సైడ్ గరుత్మంతుడు ఉంటాడు, ఇటు సైడ్ ఆంజనేయ స్వామి ఉంటారు. ఫ్రెండ్స్, ఇది కోనేరు. ఒకప్పుడైతే ఇందులో చాలా వాటర్ ఉండేది. ఇక్కడికి వచ్చే స్వామివారికి ముందు గుడికి వెళ్ళే ముందు అయితే ఇక్కడ స్నానాలు చేసేది. కానీ ఇక్కడికి ఎక్కువ వాటర్ రావట్లేదు ఇప్పుడు. ఇప్పుడు చాలామంది అయితే మొత్తానికి అయితే చింతామణి జలపాతం, అక్కదార చెల్లదార కాడికి అక్కడనే వెళ్ళి వచ్చేస్తున్నారు. సో ఇంకా ముందుకు కూడా వెళ్దాం. ఇక్కడ వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంటుంది, అదేవిధంగా నవగ్రహాలు ఉంటాయి, కొత్తగా నూతనంగా కట్టిన సత్యనారాయణ స్వామి కూడా గుడి కూడా ఉంటుంది. సో వెళ్దాం రండి.
స్వామివారికి బరాబర్ ఎదురుగా ఆంజనేయ స్వామి ఉంటారు. ఇక్కడ ఈ గుడికి క్షేత్ర పాలకుడిగా అంటే ఈ గుడిని రక్షించడానికి ఆంజనేయ స్వామి అయితే ఎల్లప్పుడూ ఉంటారు. సో ఇక్కడ మూడు దిక్కులుగా ఉంటారని చెప్పిన. ఇంకా ముందుకెళ్తే శిఖాంజనేయ స్వామి, చింతామణి జలపాతం పక్కన జలాంజనేయ స్వామి ఉంటారు. సో ముందుకైతే వెళ్దాం, పైకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
చక్కగా ఉన్నాయి. ఇది పట్టుకొని వస్తుంది.
ఈ సైడ్ పట్టుకొని
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్. లక్ష్మీ అమ్మవారు.
స్వామి తిరునామాలు, స్వామివారి నేత్రాలు, స్వామి నోరు, వక్షస్థలం. ఇక్కడి నుంచి శరీరం అంతా కూడా మెత్తగానే ఉంటుంది. శనివారం, ఆదివారం ఉదయం 10 గంటల నుంచి 12:30 లోపు స్వామికి అభిషేకం జరుగుతుంది. ఆ సమయంలో వస్త్రాలు కానీ పూల అలంకరణ కానీ ఏది ఉండదు, నిజరూప దర్శనం ఉంటుంది. ఆ సమయంలో స్వామిని ముట్టుకొని చూపిస్తారు, మిగతా సమయంలో ఎప్పుడు చూపించరు. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే లోపలికి వచ్చి స్వామిని ఎవరిని కూడా ముట్టుకోనివ్వరు. ఇక్కడ ఏ అర్చక స్వామి అయితే అభిషేకం చేస్తారో ఆయన మాత్రమే స్వామిని ముట్టుకొని చూపిస్తారు. మిగతా వాళ్ళని లోపలికి రానివ్వడం, ముట్టుకొనివ్వడం అనేది అసలు ఉండదు. స్వామికి నాభిలో దెబ్బ తగిలిన ప్రదేశం ఈ పంచ కింద ఇక్కడ లోపలికి ఉంటుంది. అక్కడ చీము, నెత్తురు, తేమ, తడిలా చిన్న చిన్న చుక్కలుగా ద్రవంలా కారుతూ ఉంటుంది. ఇది బారుగా గద, ఇటు పద్మం, శంఖు చక్రం గదా పద్మం చతుర్భుజాలతో పిలిచారు. స్వామి తిరునామాలు, స్వామివారి నేత్రాలు, స్వామి నోరు, వక్షస్థలం. ఇక్కడి నుంచి శరీరం అంతా కూడా మెత్తగానే ఉంటుంది. అందరికీ వక్షస్థలంలో పుష్పం కనపడుతుందా క్లియర్ గా? లోపలికి వెళ్తాం చూసారా? అలా శరీరం మొత్తం కూడా ఇలా నఖాశిఖా పర్యంతం ఇలా మెత్తగా మృదువుగా సున్నితంగా ఉంటుందట. శనివారం, ఆదివారం ఉదయం 10 గంటల నుంచి 12:30 లోపు ఈ యొక్క దర్శనం ఉంటుంది. స్వామికి నాభిలో దెబ్బ తగిలిన ప్రదేశం ఇది. అక్కడే చీము, నెత్తురు, తేమ, తడిలా చిన్న చిన్న చుక్కలుగా ద్రవం కారుతూ ఉంటుంది. దానికి అడ్డంగా చందనం పెట్టి ఆ చందనమే సంతానం లేని వారికి, వివాహం కాని వారికి, అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి చందనం ఇస్తారు.
స్వామివారి లక్ష్మీ నరసింహస్వామి ఇది malluru విలేజ్కి దూరంలో ఫారెస్ట్లో ఉంటుంది. ఇది malluru గుట్ట. ఈ గుట్ట పైన ఇంతకుముందు ఏదైతే ఏమైందంటే రుద్రమాదేవి కాలంలో ఇక్కడ గోనగన్నారెడ్డి ప్రధాన సైన్యాధ్యక్షుడు ఉండేవారు. అక్కడ ఈ గుట్ట పైన శిఖరాలు పెట్టి వాళ్ళు వాళ్ళకి శిక్షణ ఇచ్చేదంట.
ఎవరికి తెలియకుండా ఎవరైనా ఆపదలో వస్తే వాళ్ళని కాపాడుకోవాలి. ఆ విధంగా సైన్య శిఖరాలు మొత్తం ఇవన్నీ పెట్టేదంట. సో ఆ తర్వాత సరే అంతకుముందు కాలానికి వెళ్తే ఏమైందనంటే 6వ శతాబ్దంలో దిలీప శాతవాహన శకకర్ణి అని ఉండేదట. దిలీప కర్ణి అని ఆయనకు స్వామివారు కలలో కనిపించి నేను ఇక్కడ ఉన్నాను, నువ్వు రావాలి, నన్ను వెలికి తీయాలన్నాడు. అప్పుడు ఆయన ఏం చేసిండనంటే ఏనుగులతోటి రథాలతోటి ఒక 76,000 మందిని తీసుకుని వచ్చిండట. వస్తే ఏమైందనంటే ఇక్కడ తవ్వుతున్నారట, ఈ గుట్టని మొత్తం తొలుస్తున్నారు. మొత్తం తొలుస్తుంటే స్వామివారికి నాభిలో గుణపం దిగిందంట. ఆ గుణపం దిగినాక అందుకే ఇప్పటికీ నాభి చందనం అనేది ఇస్తారు స్వామివారికి. మనకు శని ఆదివారాలు మాత్రమే మనం చూస్తాం అక్కడ. సో ఆ విధంగా చేస్తే ఇప్పటికీ స్వామివారి నాభి నుంచి ఒక ద్రవం రూపంలో బయటకు వస్తుంది, దాన్ని నాభి చందనం అంటారు. అది ఎవరికి సంతానం లేదో వాళ్ళకు మాత్రమే ఇస్తారు, అది అంటే వేరే వాళ్ళకి ఇవ్వరు. అది కూడా ఇప్పుడు శని ఆదివారాలు అంటే ఇప్పుడు కూడా ఇస్తారు, పూజ టైంలో మాత్రమే ఇస్తారు. సో ఇది ముచ్చట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలా వరకు అయితే టెంపుల్స్ ఉంటాయి. వేణుగోపాల స్వామి టెంపుల్, నవగ్రహాల మండపం, నూతనంగా కట్టిన సత్యనారాయణ స్వామి దేవస్థానం. ఇక్కడ ఈ దేవాలయానికి అయితే ఇప్పటికీ కాపలా ఉండేతే ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి మూడు దిక్కుల్లో ఉంటాడు. ఇక్కడ మనకు ధ్వజస్తంభానికి ఎదురుగా ఒకరుంటారు, అక్కడ మళ్ళీ చింతామణి జలపాతం దగ్గర ఒకరు ఉంటారు. అదేవిధంగా మళ్ళీ అటు వెళ్తే శిఖాంజనేయ స్వామి, అక్కడ రాయిని కొడితే ఇట్లా సౌండ్ వస్తుంది. అంత పెద్ద గుట్టకు స్వామివారు వెలిసారు. ఇట్లా కొడితే రాయిని కొడితే సౌండ్ వస్తుందా? రాయిని కొడితే సౌండ్ వస్తుందా? రాదు. రాయిని రాయితో కొడితే మాత్రం సౌండ్ వస్తుంది. కానీ అక్కడికి వెళ్తే కాలిబాట అని పెట్టారు ఇప్పుడు కొత్తగా. అక్కడికి వెళ్ళి టచ్ చేస్తే సౌండ్ వస్తుంది.
రాయిని కొడితే
దగ్గరేనా అది?
దగ్గరే నడుచుకుంటే వెళ్ళొచ్చు. ఇప్పుడు మీరు మెట్లు ఎక్కినంత ఈజీనే, అంత కొంచెం కష్టపడరు కానీ అక్కడికి సింపుల్నే ఉంటుంది. సో ఇది మాది mee mulugu kurradu యూట్యూబ్ ఛానల్. మీరు కూడా మీ ఫోన్లలో చూడండి, మీరు అందరు కవర్ అవుతారు.
ఏం ఛానల్?
mee mulugu kurradu అన్న, మాది mulugu జిల్లా, మాది mulugu జిల్లా, mulugu kurradu అని ఉంటుంది.
mulugu కుర్రాడు కుర్రాడు.
సరే అమ్మా.
Thank you.
అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ mulugu జిల్లాలో ఉన్న టెంపుల్స్ అన్నింటిలో రామప్ప కావచ్చు, కోటగుడి కావచ్చు, ఇంకా ఇతర ఆలయాలు కావచ్చు. గజ్నీ మహమ్మద్ అనే ఒక ముస్లిం
ముస్లిం సార్, ముస్లిం సార్ కదా.
రాజు అన్ని టెంపుల్స్ ని టచ్ చేసుకుంటా ధ్వంసం చేసుకుంటూ వచ్చిండు. కానీ ఇంతవరకు ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ని టచ్ కూడా చేయలేదు. కానీ ఈ టెంపుల్ ని మొట్టమొదటిగా కాకతీయ వంశంలో వచ్చి విజిట్ చేశారు. అంటే ఇక్కడికి వచ్చిందంటే రాణి రుద్రమాదేవి వచ్చింది. ఆమె తప్ప ఇంకెవరు రాలేదు. ఆమె జస్ట్ పూజించడానికి మాత్రమే వచ్చింది. గజ్నీ మహమ్మద్ అనే వ్యక్తి దీన్ని ధ్వంసం చేయడానికి కోసం వచ్చిండు. కానీ అక్కడ నుంచి అటే వెళ్ళింది, ఇక్కడికైతే రాలేదు.
రుద్రమాదేవి.
ఆ రామప్పని ధ్వంసం చేసిండు, కోటగుడిని ధ్వంసం చేసిండు, అన్ని ధ్వంసం చేశాడు.
అదే.
రుద్రమాదేవి ఫ్రెండే కదా గోనగంగారెడ్డి.
అవు అక్కడ పైన అటు కూడా వెళ్ళినామ్మా నేను. ఆ గుట్ట పైకి కూడా వెళ్ళినా.
పైకి ఎక్కాడు.
అంటే ఇట్లు దారి ఉండదు, అట్లుంచి ఉంటుంది. ఆడపైన కూడా మన గోనగంగారెడ్డి సైనిక స్థావరాలు కూడా ఉంటాయి, ఇప్పటికి ఉంటాయి.
కోట ఉంటుందా?
కోట ఉంటుంది, కోట ఉందండి.
కోట ఉంది కదా.
ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది, మీరు చూడండి.
ఓకే.
Thank you.
ఇక్కడ దగ్గర ఇంకేం గుళ్ళు ఉంటాయి?
ఇప్పుడు ఇంకా అంటే ఇప్పుడు మీకు అన్ని దూరమే అవుతామా. ఇప్పుడు ఇక్కడ మీరు తొందరగా వెళ్ళాలంటే water falls ఉంటాయి.
వాటర్ ఫాల్స్ ఎక్కడ?
Water falls, Bogatha water fall ఉంటుంది.
ఓకే.
ఇక్కడ నుంచి ఏటూరు నాగారం, ఏటూరు నాగారం నుంచి ఒక 40 వస్తుంది.
ఆయన అదే పోయే రూటేనా?
వెహికల్, సొంత వెహికల్ ఉంటే వెళ్ళండి, సొంత వెహికల్ లేకపోతే వద్దు.
అదే అదే ఇప్పుడు అదే అన్నదైనా వాటర్ ఫాల్స్
అవి చూపించుకుంటూ పోతాను రూట్లో, పోయే రూట్లోనే అన్నాడు.
ఒక దగ్గర వెళ్ళండి, ఇప్పుడు బాగా వస్తుంది.
1 కిలోమీటర్స్.
వేణుగోపాల స్వామి గుడికి మనకు రైట్ సైడ్లో గరుత్మంతుడు ఉంటాడు. అటు ముందుకు లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఆంజనేయ స్వామి ఉంటారు. వీళ్ళు ఈ గుడిని ఎప్పటికీ కాపాడుతూ ఉంటారని చెప్తారు మనకైతే.
ఫ్రెండ్స్, పెళ్లి చేసుకున్న నూతన వధూవరులైతే పెళ్ళి అయిపోయిన తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం అనేది చేస్తారు. సో ఇక్కడైతే సత్యనారాయణ స్వామి దేవాలయం అయితే ఇక్కడైతే నూతనంగా అయితే నిర్మించారు. ఇక్కడ గుడికి ముందు లెఫ్ట్ సైడ్లో నిర్మించడం జరిగింది. మీరు ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా స్వామివారిని దర్శించుకోండి. సో చూడండి స్వామివారు ఎలా ఉన్నారు. ఫ్రెండ్స్, అక్కడ విగ్రహాన్ని చూసారు కదా, అది లక్ష్మీ నరసింహస్వామి అవతారంలో అది ఒకటి. సో ఏమైతుందంటే స్టోరీ ఏంటంటే, హిరణ్యకశ్యపుని అనే రాజుకు భక్త ప్రహ్లాదుడు పుడతాడు. పుట్టుకతోటే నేను వైష్ణవ మతానికి సంబంధించిందిగా మాట్లాడుతూ ఉంటాడు. అన్ని నాకు అన్ని వైష్ణవమే, నాకు అన్ని విష్ణువే, నాకు అంతా అదే అని చెప్తూ ఉంటాడు. సో వీళ్ళిద్దరికీ ఎప్పటికప్పటికి వైరల్ అవుతుంటాయి. సో ఆ విధంగా అవుతూ ఉంటే అన్ని చేస్తూ పాములతో కరిపియడం, సముద్రంలో వేయడం, ఇవన్నీ చేస్తూ ఉంటాడు. తర్వాత ఏమవుతారంటే, ఒకరోజు నీ దేవుడు నిజంగా ఉండేది ఉంటే ఈ స్తంభంలో ఉన్నాడేమో చూపెట్టు అని చెప్పగానే, ఆ నిజంగానే ఉన్నాడు బయటకు వస్తాడని భక్త ప్రహ్లాదుడు చెప్తాడు. అప్పుడు ఆ ఒక్క స్తంభం బద్దలు కొట్టుకొని బయటకు వచ్చి లక్ష్మీ నరసింహస్వామి అవతారంలో వచ్చి హిరణ్యకశిపుని యొక్క పొట్టను చించి పేగులు తీసి చంపేస్తాడు. సో ముందే ఇది హిరణ్యకశ్యపునికి ఒక శాపం ఉంటుంది. ఇటు మనిషి కాదు ఇటు జంతువు కాదు, రెండు విధాలుగా ఉండే వాళ్ళు మాత్రమే నిన్ను చంపగలుగుతారు అంటారు. అందుకే లక్ష్మీ నరసింహస్వామి సగం సింహ అవతారంలో, తల భాగం నుంచి మానవ అవతారంలో ఉంటుంది. సో ఆ విగ్రహం. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే, ఈ లక్ష్మీ నరసింహస్వామి ఇంట్లో చంపడు, బయట చంపడు, అలానే ఆకాశంలో చంపడు, భూమి మీద చంపడు. ఇంట్లో గడప మీద నిలబడి పొట్టను చీల్చి హిరణ్యకశిపుని చంపేస్తాడు. హేమాచలం అని అంటే హిమం, హిమం అంటే ఏంది? మంచు. సో స్వామివారు ఏమవుతుందంటే, స్వామివారు ఎప్పటికీ మెత్తగా ఉంటారు. అంటే ఇట్లా స్వామివారి విగ్రహం మీద ఇట్లా పువ్వు పెడితే ఇట్లా లోపలికి పోయే విధంగా ఉంటుంది. సో అందుకే ఎప్పటికీ అది సజీవంగా ఉన్నట్టుగా, అంటే ఒక మనిషిని పోలిన ఆకారంలో ఉంటుందని భావించి, సో ఆ విధంగా మాత్రం మనకు హేమాచలం, హిమం అంటే మంచు, ఆ విధంగా పిలుస్తారు ఇక్కడ. హేమాచల, అచల అంటే కొండ. సో ఈ కొండ మీద వెలిసిండు కాబట్టి హేమాచల లక్ష్మీ నరసింహస్వామి. లక్ష్మి అంటే చెంచు లక్ష్మి, ఆది లక్ష్మితో ఇద్దరు కుడి ఎడమ భాగంలో ఉంటూ ఏర్పడిండు కాబట్టి ఆ విధంగా సో హేమాచల లక్ష్మీ నరసింహస్వామి అని చెప్తారు. సో ఇంకొంచెం ముందుకు వస్తే ఏంటంటే ఇది కళ్యాణ మండపం.
ఇది ఇక మొత్తం గుడి మొత్తం ఆవరణం మొత్తం తిరిగేసినాం. ఇది కళ్యాణ మండపం. ఈ కళ్యాణ మండపం దగ్గరనే స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ స్వామివారికి బ్రహ్మోత్సవాలు కూడా వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజు కూడా ఇక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. సదస్యం, తెప్పోత్సవం, నాకబలి అంటే నాగవెల్లి, సో ఆ విధంగా నిర్వహిస్తూ ఉంటారు. కళ్యాణం రోజు చాలామంది భక్తులు అయితే వస్తారు ఇక్కడికి. ఇక్కడికి వస్తే ఎంత అంటే బయట ఎంత ఎండ కొడుతుందో తెలియట్లేదు, కానీ ఇక్కడికి వచ్చినాం. చాలా అంటే చల్లగా అంటే చల్లగా ఉన్నది కొండ అయితే. Malluru లక్ష్మీ నరసింహస్వామిది చాలా బాగుంది. మీరు కూడా వీడియో చూసి లైక్ చేసి షేర్ చేస్తే ఇది ఈ వీడియో ఇంకొక 10 మందికి తెలుస్తుంది. సో నాకు కాల్ చేయండి, మీరు ఏమన్నా చేయండి, నెంబర్ ఉంటుంది డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ ఉంటుంది, 9490325424. సో వచ్చేవాళ్ళు రండి, లేకపోతే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము మీకు అడ్రస్లు అవన్నీ చెప్తాం. సో ఇది వీడియో మొత్తానికైతే. ఇంకొకటి ఏంటంటే చివరిలో మీకు 2 ఆంజనేయ స్వామిని చూపెట్టిన, ఒకటి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామిని చెప్పిన, ఆంజనేయ స్వామిని చూపెట్టిన, ఇంకొక శిఖాంజనేయ స్వామి ఉంటుంది, మోదుగ శిఖాంజనేయ స్వామి ఉంటుంది. సో అక్కడికి వెళ్దాం, అంటే దారి బాగుంటే వెళ్దాం, మాకు వర్షాకాలం కాబట్టి బాగాలేదు కావచ్చు. సో వెళితే దాన్ని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. చలో.
దట్టమైన అడవిలో శిఖాంజనేయ స్వామి.
స్వామివారు ఇక్కడ మోదుగా గరుడ శిఖాంజనేయ స్వామి అంటారు. మోదుగా గరుడ శిఖాంజనేయ స్వామి. ఇవి మోదుగాలు, ఇవి మోదుగాలు. ఇది శిఖ. ఆ ముక్కు దగ్గర గరుడ రూపం ఉంటుంది. ఇది గరుడ గరుడ కాబట్టి అలాగే పద్మాలు కనుక ఇక్కడ పద్మాలు ఉంటాయి. ఈ చుట్టూరు కూడా పద్మాలు ఇవి. అక్కడ వికసించిన పువ్వుగా ఉంటుంది. అందుకనే ఇక్కడ స్వామివారిని మోదుగ గరుడ శిఖాంజనేయ స్వామి మరియు పద్మాంజనేయ స్వామి అని కూడా పిలువబడుతుంటుంది ఇక్కడ. ఇది malluru గ్రామంలో sree హేమాచల లక్ష్మీనరసింహ స్వామి కాలి బాటలో పువ్వు దారిలో ఈ యొక్క క్షేత్రం, ఈ యొక్క స్వామివారు వెలిసి ఉన్నారు. ఇక్కడ స్వామివారు వెలిసి ఉండడం విశేషమైనది.
ఫ్రెండ్స్, ఇక వీడియో అయిపోయింది, ఇంటికి వెళ్తున్నా. సో మీరు కూడా వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much. Mee mulugu kurradu. Thank you for watching video.